కల్కి మూవీ రిలీజ్ తర్వాత 1200 కోట్లు రాబట్టింది. సెన్సేషన్ క్రియేట్ చేసింది. అంతా బానే ఉంది. కానీ విడుదలకు ముందు ఏం చేసింది? అదే విషయం మరోసారి హాట్ టాపిక్ అయింది. కల్కి విడుదలకు ముందు అడ్వాన్స్ బుకింగ్స్ తో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆ విషయంలో షారుఖ్ జవాన్, పఠాన్ కూడా వెనుకబడ్డాయి. అంతెందుకు, ట్రిపుల్ ఆర్ ని కూడా కల్కి వెనక్కి నెట్టింది. అలాంటి సినిమా ఏమేం చేసిందో అలాంటి సెన్సేషన్ ఓ మామూలు సినిమా చేస్తోంది. అది కూడా రెబల్ స్టార్ ప్రభాస్ తో జోడీ కట్టిన హీరోయిన్ మూవీనే. అదేంటో, ఆ సెన్సేషన్ ఏంటో చూసేయండి.
రెబల్ స్టార్తో అంతకు మించి అనిపించే కంటెంట్ని ఎవరు ప్లాన్ చేసినా విడుదలకు ముందే వసూళ్ల వండర్స్ కన్ఫర్మ్ అవుతాయి. అందులో ఎలాంటి డౌట్ లేదు. సలార్ రిలీజ్కి ముందు అలాంటి అడ్వాన్స్ బుకింగ్ సునామీనే వచ్చింది. ఇక కల్కి విడుదలకు ముందైతే అడ్వాన్స్ బుకింగ్స్తో పాటు ప్రివ్యూ కూడా కోట్ల వర్షం కురిపించింది. ఇలా ఓ సినిమా రిలీజ్కి ముందే అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో వసూళ్ల వరద తెచ్చిందంటే అక్కడ ప్రభాస్ లాంటి కటౌట్ ఉన్నాడు కాబట్టే సాధ్యమైంది. కంటెంట్కి స్టార్ హీరో ఇమేజ్ భారీగా తోడైంది అనుకోవచ్చు. కానీ ఇలా ప్రభాస్ లాంటి భారీ హీరో లేకుండా, ఎలాంటి మాస్ ఇమేజ్ లేకుండా ఇద్దరు ముగ్గురు నటులతో తీసిన హిందీ సినిమా కల్కీ రేంజ్లో దూసుకెళ్తోంది. విడుదలకు ముందే అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో ఆ సినిమా 20 కోట్లు ఆల్రెడీ రాబట్టేసింది. అదే శ్రద్ధా కపూర్ లీడ్ రోల్ వేసిన స్త్రీ మూవీ. 1.5 లక్షల టికెట్లు ఆల్రెడీ బుక్ అయ్యాయి. ఇక 15కి అంటే మరో 2 రోజుల్లో ఈ లెక్క పెరిగితే ఈజీగా 30 కోట్ల ఓపెనింగ్స్ కేవలం హిందీ మార్కెట్లోనే వచ్చే ఛాన్స్ ఉంది. ఇదే జరిగితే కల్కి, జవాన్, పఠాన్ని ఈ Stree 2 మూవీ రీచ్ అయినట్టే. కనీసం కల్కిలో రెబల్ స్టార్ ప్రభాస్ ఉన్నాడు, జవాన్ పఠాన్లో షారుఖ్ ఖాన్ ఉన్నాడు. కాబట్టి ఆ రేంజ్లో ఫస్ట్ డే ఓపెనింగ్స్ 60-70 కోట్లు దాటాయి. అందులో సగం వసూళ్లని ఫస్ట్ డే సాధించేలా ఉంది స్త్రీ సీక్వెల్. గతంలో వచ్చిన స్త్రీకి సీక్వెల్ అవడంతో ఆ మూవీ మీదున్న క్రేజ్ ఈ సినిమాకు కలిసి రావడంతో సీన్ మారుతోంది. అంతకు మించి మరో విషయం ఏంటంటే రెబల్ స్టార్ ప్రభాస్తో సాహో మూవీ తీసాకే ఈ హీరోయిన్కి పాన్ ఇండియా లెవెల్లో స్టార్ హీరోయిన్ ఇమేజ్ వచ్చింది.